ప్రతిఘటన. దానవులు త్రేతాయుగం, ద్వాపరయుగంలోనే కాదు, ఈ యుగంలో కూడా ప్రతి వీధిలోనూ, ప్రతి కాలనీలోనూ, ప్రతి ఊళ్ళోనూ ఉంటారు. మానవుల్ని పోలిన ఈ దానవులు చాలామందికి తెలియకపోవచ్చు. ఒకవేళ తెలిసినా తెలియనట్టే నటిస్తారు. సామాజిక భద్రత భయంతోనే, బతకాల్సిన లౌక్యంతోనే మగాళ్ళు చాలా మటుకు అన్యాయాల్ని ఎదుర్కోలేక తప్పించుకు తిరిగినాడు ధన్యుడు సుమతి అన్న ధోరణిలో ఉంటుంటారు. కానీ ఆడవాళ్ళు ఉద్వేగ మనస్కులు. ప్రేమ గురించి, ఇంటి విషయాల గురించి ఎలా బయటికి తమ భావాన్ని కనబరుస్తారో అలాగే తమ ఆగ్రహాన్ని కూడా బయటకు వ్యక్తపరుస్తుంటారు. ద్వాపరయుగంలో నరకాసురుణ్ణి తీసుకుంటే అతని లోకకంటకుడు. పదహారు వేల మంది గోపికల్ని చెరపట్టాడు. ఇతన్ని అంతమొందించడానికి సమరంగానికి తరలి వెళ్ళిన శ్రీకృష్ణుడు మూర్ఛిల్లాడో లేక నిద్ర నటించాడో మొత్తానికి సొమ్మసిల్లాడు. నరకాసురునికి అమ్మ అంశంలో పుట్టిన సత్యభామ నిర్దాక్షిణ్యంగా అతన్ని సంహరించింది. అంటే ఒక అన్యాయం జరిగినప్పుడు మగవాడు నిద్ర నటించినా ఆడది చూస్తూ ఊరుకోలేదు. యుగాలు మారినా, యుగధర్మాలు ఎన్నొచ్చినా స్త్రీ స్వభావం అంతే. ఆ స్వభావాన్నే స్ఫూర్తిగా తీసుకుని సమాజంలో కళ్ళెదుట జరుగుతున్న అరాచకాలపై వెండితెరపై చేసిన ప్రతిఘటనే ప్రతిఘటన చిత్రం కథాంశం. సున్నితమైన హాస్యం, వినోదభరితమైన ప్రేమ కథతో ఓ నిబద్ధతతో సినిమాలు చేస్తూ వస్తున్న ఉషాకిరణ్ సంస్థ అభ్యుదయవాదిగా పేరు తెచ్చుకున్న టి కృష్ణతో విప్లవాత్మకంగా రూపొందించిన చిత్రమిది. మయూరి సినిమా నిర్మాణ సమయంలో రామోజీకి రాజకీయ గూండాయిజం నేపథ్యంలో సినిమా చేయాలనిపించింది. రాష్ట్రంలో కొన్ని పట్టణాల్లో కొంతమంది గూండాలు వీరంగమే చేయడం ఆయన దృష్టిని ప్రధానంగా ఆకర్షించింది. గూండాయిజం వికటాట్టహాసం చేస్తోంది. ప్రజలు బిక్కుబిక్కుమంటూ ఉన్నారు. తల వంచుకోవడమే తప్ప ఎదిరించ లేకపోతున్నారు. సమస్యలతో సతమతమయ్యే ప్రేక్షకుల దగ్గరకు మరో పెద్ద సమస్య తీసుకెళ్లడం సాహసమే అవుతుంది. అయితే ప్రేక్షకులు లీనమయ్యేలా సమస్యని, దాని తాలూకా పరిష్కారాన్ని సమర్థవంతంగా తెరకెక్కించాలనుకున్నాడు. అందుకే చిన్నా పెద్దా అన్ని పట్టణాల్లో ప్రబలిపోయిన రాజకీయ గూండాయిజం గురించి వచ్చిన అనేక వార్తా కథనాలను ఆయన ప్రత్యేకంగా తెప్పించుకున్నారు.
రాష్ట్ర నలుమూలల నుండి ఈనాడు విలేకరుల ద్వారా బ్యాక్గ్రౌండ్ మెటీరియల్ సేకరించారు. మొత్తం మీద అనేక సంఘటనలు సిద్ధించాయి. అటుపై దర్శకుని కోసం అన్వేషణ మొదలైంది. ఆ రోజు పాండీబజార్లోని న్యూ ఆంధ్రా హోటల్లో లంచ్ చేస్తున్నారు Ushakiran movies executive producer Atluri Ramarao. ఆయన ఎదురు టేబుల్ మీద నలుగురు కుర్రాళ్ళు కూర్చుని హాట్ హాట్గా సినిమాల గురించి డిస్కస్ చేసుకుంటున్నారు. సినిమా టాపిక్ కావడంతో చెవి అటు ఉంచారాయన. మాటల్ని బట్టి ఆ నలుగురిలో ఒకరు దర్శకుడు టి కృష్ణ అని అర్థమైంది. అప్పటికి కొద్ది కొద్ది రోజుల క్రితమే నేటి భారతం విడుదలై విజయఖండ మోగింది. అట్లూరి రామారావు తనను తాను పరిచయం చేసుకుని టి కృష్ణకు కంగ్రాట్స్ చెప్పారు. ఆ సాయంత్రం రామోజీరావుతో టి కృష్ణ గురించి చెప్పారు. రామారావు అభ్యుదయవాది అయిన టి కృష్ణ తమ ఆశల్ని, ఆశయాల్ని సమర్థవంతంగా తెరకెక్కిస్తారని భావించి వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు రామోజీరావు. రచయితగా ఎంవీఎన్ హరనాథరావును తీసుకున్నారు. రామోజీరావు ఆలోచనలు, ఈనాడు విలేకరులు సేకరించిన సంఘటనలను పునాదిగా పెట్టుకుని టి కృష్ణ, ఎంవీఎస్ అద్భుతంగా ప్రతిఘటన కథను సిద్ధం చేశారు. ఈ సినిమాకి హీరో అనదగ్గ ఝాన్సీ పాత్రను టి కృష్ణ సృష్టించారు. టి కృష్ణ మహా మొండి మనిషి. పని విషయంలో ఎక్కడా రాజీపడని తత్వం అతనిది. తాను అనుకున్న ఫలితం వచ్చేంత వరకు స్క్రిప్ట్ని మార్చుతూనే ఉండేవారు. ఏవైనా సీన్లు సరిగ్గా రాకపోతే ఎంవీఎస్ మీద కోప్పడి మరీ మంచి సీన్లు రాబట్టుకునేవారు. ఓ తపస్సులా ఈ సినిమా నిర్మాణంలో నిమగ్నమై పోయారు టి కృష్ణ. స్వార్థ రాజకీయాలపై గొడ్డలి పెట్టుకొ పెట్టి ఎక్కుపెట్టి తనదైన విప్లవాత్మక సందేశ ధోరణిలో కళ్లకు కట్టినట్టు చూపి చూపారు టి కృష్ణ. ఈ చిత్రం విజయానికి ప్రధాన కారణం కథ అయితే రెండో కారణం ఆ కథకి తగిన ఆర్టిస్టులను ఎంపిక చేసుకోవడం. విజయశాంతితో వరుసగా నేటి భారతం, దేశంలో దొంగలు పడ్డారు, వందేమాతరం చిత్రాలు రూపొందించిన టి కృష్ణ దాంతో తమ కాంబినేషన్కి గ్యాప్ వచ్చి ఉద్దేశంతో ఈ సినిమాలో హీరోయిన్గా సుమలతను ఎంపిక చేశారు. అయితే సుమలతకి డేట్స్ ప్రాబ్లం రావడం, రెమ్యునరేషన్ కుదరకపోవడంతో చివరకు విజయశాంతితోనే చేయాల్సి వచ్చింది. నేటి ప్రముఖ నిర్మాత ఏఎం రత్నం అప్పుడు విజయశాంతి దగ్గర మేకప్ మ్యాన్గా పనిచేస్తూ చేస్తూనే డేట్స్ వ్యవహారాలు కూడా చూస్తుండేవారు. ఈ సినిమా నిమిత్తం విజయశాంతికి లక్ష రూపాయల పారితోషికం ఇచ్చారు. విజయశాంతికి సరిగ్గా డబ్బింగ్ చెప్పారు. అప్పటికి ఆమె టాప్ డబ్బింగ్ ఆర్టిస్ట్ కావడంతో ముప్పై ఐదు వేల పారితోషికం ఇవ్వాలి వచ్చింది ఇవ్వాల్సి వచ్చింది. ఒక చదువుకున్న ఆడది విద్యార్థులను సత్కరించి అక్రమాలను ప్రతిఘటించడంతో ఝాన్సీ ఒక సజీవ సమకాలిక పాత్ర రూపొందించింది.
ఝాన్సీ పాత్రకు తాను న్యాయం చేయగలనా అని తొలుత సందేహపడ్డారు విజయశాంతి. అంతటి శక్తివంతమైన పాత్రలో నేను రాణించాలంటే ఆ క్రెడిట్ టి కృష్ణ గారికే దక్కుతుంది. దేవాలయం షూటింగ్లో టి కృష్ణ గారు నాకీ కథ చెప్పినప్పుడే చాలా ఉద్వేగపడ్డాను. పాత్ర పోషణలో కూడా చాలా ఉద్వేగాన్ని అనుభవించాను. టి కృష్ణ గారు నన్ను ఝాన్సీ పాత్రలో ఎవరెస్ట్ మీదకి ఎక్కించారు అని నిజాయితీగా చెబుతారామె. ఝాన్సీని వివస్త్రని చేసే సీన్ అసభ్యంగా ఉందని కొందరు విమర్శించారు. అయితే ఆ సన్నివేశమే చిత్రానికి ఆయువుపట్టు లాంటిది. ఝాన్సీలో పగ, ప్రతీకారం ఆ క్షణంలో రగులుతున్నా రాజుకుని కథని క్లైమాక్స్ కేసి నడిపిస్తాయి. ఝాన్సీ మానాన్ని ఆ క్షణంలో త్రివర్ణ పతాకం కాపాడే సన్నివేశం గొప్ప సృష్టి. వైజాగ్లో మూడు రోజుల పాటు కొన్ని వేల మంది ప్రజల సమక్షంలో క్లైమాక్స్ సీన్ తీశారు. అంతమంది మధ్య నటించడానికి విజయశాంతి తొలుత భయపడ్డారు. చెమటలు పట్టేశాయి. ఏ సీన్లో నటించడానికి నేను భయపడ్డానో ఆ సీన్లో నటనకే నాకు ఎక్కువ ప్రశంసలు లభించాయి. ఏదో తీవ్రశక్తి నన్ను నడిపించింది అని అంటారు విజయశాంతి. విజయశాంతి తొలి నంది అవార్డును ఈ చిత్రం ద్వారానే అందుకున్నారు. అలాగే Vamsi award, Kalasagar award, cinema express award కూడా ఆమె వరించాయి. వందేమాతరంతో తెలుగు తెరకు పరిచయమైన డాక్టర్ రాజశేఖర్ ఈ సినిమాతో మంచి పేరు తెచ్చుకున్నారు. తలంబ్రాలు, ఆహుతి, యుగకర్తలు, ఈ ప్రశ్నకు బదులేది చిత్రాల్లో నటిస్తున్న సమయంలోనే రాజశేఖర్కి ప్రతిఘటన సినిమాలో అవకాశం వచ్చింది. ఈ సినిమా అప్పట్లో నా ఇమేజ్ని పెంచిందని చెప్పారు. అలా నాకు తెలియకుండానే యాంగ్రీ యంగ్ మ్యాన్గా ఒక ముద్రపడిపోయింది అని చెబుతారు రాజశేఖర్. వేలు ఇందులో నటించడానికి మొదట్లో ఆసక్తి కనబరచలేదు. రెగ్యులర్గా కామెడీ వేషాలు వేసుకునే తనను ఇలాంటి సీరియస్ పాత్రలో ప్రేక్షకులు రిసీవ్ చేసుకోరేమోనని భయపడ్డారు ఆయన. కానీ ఈ పాత్ర వేలు నట జీవితంలో మైలురాయిగా నిలిచిపోయింది. ఈ పాత్రను వదులుకుని ఉంటే చాలా కోల్పోయి ఉండేవాడినని ఇప్పటికీ అంటుంటారు సుత్తివేలు వేలుభద్ర. కన్నడంలో హీరోగా బిజీగా ఉన్న శరణ్ రాజుని ఇందులో విలన్ పాత్రకు ఎన్నుకున్నారు టి కృష్ణ. విలన్గా చేయడానికి తొలుత ఆయన కాస్తంత ఇబ్బందిగా ఫీల్ అయ్యారు. మొదట షెడ్యూల్లో తెలుగు రాక చాలా తికమక పడ్డారు కూడా. బెంగళూరు వెళ్ళి తన వంటబ్బాయి దగ్గర బాగా తెలుగు నేర్చుకున్నారు ఆయన. రెండో షెడ్యూల్లో ఆయన తెలుగు చూసి యూనిట్ ముక్కున వేలేసుకున్నారు. పౌరాణిక నాటకాల్లో ఆడిన అనుభవం ఉన్న నెల్లూరుకు చెందిన శ్రీధర్ రెడ్డి ఇందులో శరణ్ రాజుకి డబ్బింగ్ చెప్పారు.
ప్రతిఘటన కథ సిద్ధమయ్యాక బాబాయ్, ఇందులో గాంధేయవాది పాత్రను మీరే చేయాలి అని అట్లూరి రామారావును పట్టుబట్టారు టి కృష్ణ. దానికి ఆయన ఒప్పుకోలేదు. దాంతో వేరే ఆర్టిస్ట్తో షూటింగ్ చేశారు. టి కృష్ణకి నచ్చక రాత్రికి రాత్రే హైదరాబాద్ ఫోన్ చేసి ఆగమేఘాల మీద అట్లూరి రామారావును వైజాగ్కు రప్పించుకుని ఆ పాత్ర చేయించుకున్నారు. దేశం బాగుపడాలంటే మళ్లీ గాంధీ రావాలి అనే గాంధేయుడి పాత్రలో అట్లూరి రామారావు జీవించారు. నా వల్ల కాదు ముర్రో అంటున్నా కూడా టి కృష్ణ పట్టుబట్టి ఆయనతోనే డబ్బింగ్ చెప్పించుకున్నారు. స్క్రీన్ చూడకుండా స్క్రిప్ట్ చదువుతూ డబ్బింగ్ చెప్పారాయన. కామెడీ పాత్రల్లో బాగా ప్రసిద్ధి చెందిన వై వై విజయ ఇందులో పవర్ఫుల్ రోల్ చేశారు. నా జీవితంలో నేను కష్టపడి చేసిన పాత్ర ఇది. దర్శకుడు టి కృష్ణ యాక్టింగ్ నుండి డైలాగ్ మాడ్యులేషన్ వరకు అన్నీ చెప్పి చేయించారు. ఈ సినిమా నాకు మంచి పేరు తెచ్చిచ్చిందని చెబుతారు వై విజయ. అమరజీవి మొదలుకొని అనేక సినిమాలలో చిన్నా చితకా పాత్రలు చేసిన కోట శ్రీనివాసరావు వందేమాతరంలో విలన్గా వేశారు. ఆ తర్వాత ప్రతిఘటనలో కామిక్ విలన్ ఆఫర్ వచ్చింది. ఇందులో ఆయనకి మొదట ఒకే ఒక్క సీన్ అనుకున్నారు. స్టేజ్ మీద సోదర సోదరీమణులారా అని పార్టీ ప్రెసిడెంట్గా మాట్లాడాలి. ఒక్క నిమిషం వేషం అది. ఆ సినిమాకి పనిచేస్తున్న పిఎల్ నారాయణ నాటకాలు వేసే రోజుల నుండి కోటకి బాగా పరిచయం. ఆ రోజు పిఎల్ నారాయణ రూమ్లోనే ఉన్నారు కోట. గుర్తింపు ఉన్న వేషం రాలేదని వాపోయారాయన. పిఎల్ డైలాగ్ చెప్పమన్నారు. కోట తెలంగాణ స్టైల్లో ఆ డైలాగ్ చెప్పారు. రాత్రి పన్నెండు గంటలకు ఫోన్ చేసి టి కృష్ణకు చెబితే రూమ్లోకి వచ్చారాయన. కోట చెప్పిన డైలాగ్ విని కామిక్కు వెళ్ళిపోయారు. కాసేపటి తర్వాత స్క్రిప్ట్ మొత్తం పంపించి సబ్జెక్ట్ నీకు తెలుసు. కోట ఎక్స్ప్రెషన్ టిపికల్గా ఉంది. ఎక్కడ ఇరికించగలిగితే అక్కడ ఇరికించు అని పిఎల్ నారాయణకు చెప్పారు టి కృష్ణ. రాత్రంతా కూర్చుని ఎనిమిది సీన్లు రాశారు. సినిమాలో అవి చాలా బాగా పండాయి. క్లైమాక్స్లో సీతమ్మధారలో తీసిన ఓ సీన్లో కోట ఏకధాటిగా డైలాగ్ చెబుతుంటే టి కృష్ణ కట్ కూడా చెప్పడం మర్చిపోయారు. ఈ సినిమా కోట కెరీర్నే మార్చేసింది. లోకల్ టాలెంట్స్ని ప్రోత్సహించాలన్న నా పట్టుదలకు మంచి ఊతమిచ్చారు అని రామోజీరావు కోట భుజం తట్టి అభినందించారు. వైజాగ్లో ఎన్నికల ప్రచార తతంగం షూటింగ్ చాలా రియల్గా భారీ ఎత్తున షూట్ చేశారు. దాదాపు అన్ని ప్రధాన వీధుల్లో, ఇళ్ల గోడల మీద, కూడళ్లలో సైన్ బోర్డు మీద నినాదాలు రాయడం, ఎన్నికల పోస్టర్లు అంటించడం, అభ్యర్థి తాలూకా పెద్ద పెద్ద కటౌట్లను ప్రదర్శించడం, పాంప్లెంట్స్ పంపడం, బ్యానర్లు, రంగురంగుల బ్యాడ్జీలు, ప్లకార్డ్స్. మూడు లారీలతో పాటు మరికొన్ని ఇతర వాహనాలతో యూనిట్ తరఫున సుమారు నూట యాభై మంది కళాకారులు, వీరితో పాటు ఉత్సాహవంతులైన యువకులు కెమెరా ఎక్కడుందో, ఎక్కడ నుండి చిత్రీకరిస్తున్నారో కూడా తెలియకుండా ఆ జన సముద్రంలో నిజమైన ఎలక్షన్ ప్రచార సందడి తలపించేందుకు మంచి కృషి చేశారు టి కృష్ణ. పంతొమ్మిది వందల ఎనభై ఐదు మే ఇరవై ఐదున ప్రారంభమైన ఈ చిత్రం ఒకే షెడ్యూల్లో జూన్ ఇరవై నాలుగుతో పూర్తయింది. ప్యాచ్ వర్క్ మినహా సినిమా మొత్తం వైజాగ్లోనే చిత్రీకరించబడింది. మొదట్లో ఈ దుర్యోధన ఈ దుశ్శాసన దుర్వినీతి లోకంలో పాట లేదు. కానీ ఆ సన్నివేశంలో పాట ఉంటే మంచి పట్టు వస్తుందని దర్శక రచయితలను ఒప్పించి అప్పటికప్పుడు వేటూరి రాసిన పాట ఇది. ఈ పాటలో వచ్చే మర్మస్థానం కాదిది మీకది జన్మస్థానం లాంటి మాటలు మనసుని సూటిగా తాకుతాయి. జూబ్లీ హిల్స్లోని ఉషా కిరణ్ గెస్ట్ హౌస్లో బాల్కనీలో కూర్చుని కేవలం ఇరవై ఐదు నిమిషాల్లోపే ఈ పాటను పూర్తి చేశారు వేటూరి. పాట అందరికీ బాగా నచ్చేసింది. అయితే కొంచెం లెంగ్త్ ఎక్కువైంది. ఏ బిట్ తొలగించాలో అర్థం కాలేదు. వేటూరి ఆ పాటను రామోజీరావుకి ఇచ్చి మీరు ఎడిటర్ కదా, ఎడిట్ చేయండి అన్నారు సరదాగా. ఆయనకు కూడా పాటలో ఒక అక్షరం కూడా తొలగించడానికి మనసొప్పలేదు. చివరకు నాలుగైదు లైన్లు తీసేయాల్సి వచ్చింది. ఈ పాటకు బదులుగా పవర్ఫుల్ డైలాగ్స్ పెడితే బాగుంటుందని అనుకున్న వాళ్ళే టి కృష్ణ ఆ పాటను తెరకెక్కించి తీరును చూసి హ్యాట్సాఫ్ అన్నారు. ఇప్పుడైతే పాటను రికార్డ్ చేసే విధానంలో కొత్త కొత్త మార్పులు వస్తాయి. కానీ అప్పుడు మాత్రం పాటను ఏకాభికైన పాడేయాలి. ఈ దుర్యోధన దుశ్శాసన పాట పాడడానికి చాలా దమ్ము కావాలి. ఈ పాట పాడడానికి ఎస్ జానకి మూడు టేక్స్ తీసుకున్నారు. నాలుగో టేక్ ఓకే చెప్పారు చక్రవర్తి. అయినా జానకితో ఏదో అసంతృప్తి. చక్రవర్తిని రిక్వెస్ట్ చేసి మళ్ళీ పాడి ఓకే చేయించారు ఆమె. గతంలో టైటిల్స్తో సహా సినిమా ప్రారంభించే అలవాటు ఉన్న టి కృష్ణ ఈ సినిమాకి ఎలాంటి పేరు పెట్టకుండా ప్రారంభించారు. ఈ చిత్రానికి గూండారాజ్యం టైటిల్ పెట్టాలని టి కృష్ణ ఆలోచన. అందుకే క్లైమాక్స్లో గూండారాజ్యం నశించాలి లాంటి డైలాగ్స్ కూడా పెట్టుకున్నారు. రామోజీరావుకి టైటిల్ రొటీన్గా అనిపించింది. భారతనారి టైటిల్ కూడా పరిశీలనలోకి వచ్చింది. కానీ సాంప్రదాయక టైటిల్స్కు భిన్నంగా ప్రతిఘటన అని పెట్టారు. టి కృష్ణకి అది నచ్చలేదు. చివరికి ప్రతిఘటన ఫిక్స్ చేశారు. ఈ చిత్రానికి సెన్సార్ సమస్య ఎదురవుతుందని అందరిలోనే టి కృష్ణ కూడా అనుకున్నారు. ఈ విషయమై రామోజీరావు దగ్గర సందేహం వ్యక్తపరిస్తే సెన్సార్ గురించి నువ్వు మర్చిపో, చెప్పదలిచింది న్యాయమైనది వాస్తవమైనదైతే సెన్సార్తో ఎంతవరకైనా పోరాడతాను అని ధైర్యం చెప్పారు. అయితే సెన్సార్ వారు రెండు మూడు సౌండ్ కట్స్ చెప్పి మంచి చిత్రం తీశారని మెచ్చుకున్నారు. అప్పట్లో సెన్సార్ మద్రాసులో జరిగేది. ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఐదు అక్టోబర్ పదకొండున రిలీజ్ అయింది. రిలీజ్ అయిన మొదటి షో నుంచి జన ప్రవాహం, ప్రతి సెంటర్ నుండి టికెట్లు కావాలని రికమెండేషన్ ఫోన్లతో మెయిన్ ఆఫీస్ ఉక్కిరిబిక్కిరి పోయింది.
ఈ సినిమాని నిషేధిస్తున్నారన్న పుకార్ల వల్ల కూడా జనాలు తెగ ఇరగబడి చూసేశారు. ఈ సినిమాకి బ్లాక్ టికెట్ల అమ్మకాలు కూడా ఉధృతంగా సాగాయి. కొన్ని కేంద్రాల్లో తెల్లవారుజాము నుంచి అర్ధరాత్రి వరకు రోజుకి ఐదారు ఆటలు ప్రదర్శించేవారు. లవకుశ టైంలో బళ్ళు కట్టుకుని సినిమా చూడడానికి వెళ్ళేవాళ్ళని చెప్పుకునేవారు. ఈ సినిమాకి మెటాడోర్ వ్యాన్లు బ్యా బుక్ చేసుకుని పల్లెటూర్ల నుండి వచ్చేవారు వెళ్ళేవారు. ఇందులో నర్రా నర్రా వెంకటేశ్వరరావు పోషించిన పోలీస్ ఆఫీసర్ పాత్రను చూసి పోలీస్ శాఖ వారు ఇలాంటి వేషాలు వేసి మా పోలీస్ శాఖ పరువు తీయొద్దని నిందించారట. ప్రసిద్ధ కమ్యూనిస్టు నేత సండ్ర రాజేశ్వరరావు ఈ సినిమా గురించి విని వెంటనే రామోజీరావుకు ఫోన్ చేశారు. దాంతో రామోజీరావు, అట్లూరి రామారావు విజయవాడ వచ్చి ఆయనకు మరికొంతమంది కమ్యూనిస్ట్ నాయకులకు స్పెషల్ షో వేశారు. సినిమా చూశాక మా కమ్యూనిస్ట్ పార్టీ చేయలేని పని నువ్వు చే చేసావయ్యా అని రామోజీరావు భుజం తట్టి మెచ్చుకున్నారు సండ్ర రాజేశ్వరరావు. అనేక మంది నాయకులు, సంఘ సంస్కరణ ప్రజలు అందరూ ముక్తకంఠంతో రామోజీరావుకి అభినందనలు తెలిపారు. ఈ సినిమా తర్వాత రామోజీరావు పేరిట అభిమాన సంఘాలు కూడా వెలిశాయి. ఈ చిత్రం రిలీజ్ అయ్యి రెండు వారాలకే కేవలం ప్రొడ్యూసర్ షేర్ సుమారు ముప్పై ఆరు లక్షల క్రెడిట్ను సంపాదించి పెట్టి కనీవిని ఎరగని చరిత్ర సృష్టించింది. ఇరవై ఐదు కేంద్రాల్లో ఈ చిత్రం శతదినోత్సవం జరుపుకుంది. జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఆరు విజయవాడలో భారీ ఎత్తున ప్రజల సమక్షంలో శతదినోత్సవం నిర్వహించారు. ఈ సంస్థ చేసిన తొలి పబ్లిక్ ఫంక్షన్ ఇదే. న్యాయమూర్తి ఆవుల సాంబశివరావు, ప్రముఖ నిర్మాతలు డివిఎస్ రాజు, ఎంఎస్ రెడ్డి, ఆంధ్రజ్యోతి పత్రికా నేత కేఎల్ఎన్ ప్రసాద్, నటి శారద ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ ఫంక్షన్లో రామోజీరావు ప్రసంగిస్తూ ఆశయాలే తప్ప ఆర్భాటాలు లేని ఈ మా చిత్రం శతదినోత్సవాన్ని విడుదలైన అన్ని కేంద్రాల్లో ప్రజలే జరుపుకుంటున్నారు. మా సంస్థకు కీర్తిని కనకాన్ని చేకూర్చిన ప్రజా చిత్రం ఇది. రాజకీయాల్లో రోజురోజుకి పట్టు పెరిగిపోతున్న గూండాయిజాన్ని ప్రజల ముందుంచాలన్న చిరకాల వాంఛ మా ఈ చిత్రం. కొంతమంది అపోహపడుతున్న ఏ ఒక్క వ్యక్తినో ఏ రాజకీయ వర్గాన్నో దృష్టిలో పెట్టుకుని తీసిన చిత్రం మాత్రం కాదు. ఈ చిత్రాన్ని ప్రజలు ఎలా ఆదరిస్తారోనన్న అనుమానం మాకు ముందు లేకపోలేదు. కానీ ఊహించనంత ఆదరించారని అన్నారు. ఊర్వశి శారద మాట్లాడుతూ నన్ను నేను మరిచిపోయేలా చేసిన చిత్రాలు రెండు, అవి గాంధీ, ప్రతిఘటన అని ప్రశంసించారు. ఈ ప్రతిఘటనకు మూలస్తంభం రామోజీరావు. ఎందుకంటే ఈ చిత్రాన్ని ఉన్నది ఉన్నట్టుగా బయటకు తీసుకురాగల దమ్ము, సాహసం ఆయనకొక్కడికే ఉంది అని వేటూరి అభినందించారు. సభ్య సమాజంలో ప్రతి వ్యక్తికి కర్తవ్యం చెప్పే చిత్రమిది. కమిటెడ్ చిత్రానికి సరైన నిర్వచనమని అతిథులు ప్రస్తుతించారు.
రోజుకి ఐదు ఆటల చొప్పున బెంగళూరు మెజెస్టిక్ థియేటర్లో ఆగస్టు ఇరవై ఎనిమిది నాటికి రెండు వందల మూడు రోజులు ప్రదర్శించబడింది. రెండు వందల నాలుగో రోజు నుంచి అదే థియేటర్లో మధ్యాహ్నపు ఆట ప్రదర్శించి కన్నడ రాష్ట్రంలో కూడా ఈ చిత్రం టాపిక్ టాపిక్ ఆఫ్ the స్టేట్గా నిలిచింది. సెప్టెంబర్ పద్నాలుగున బెంగళూరు అశోక హోటల్ చాళుక్య హాల్లో ఉషాకిరణ్ మూవీ వారు, మయూరి ఫిల్మ్ డిస్ట్రిబ్యూటర్స్ వారు కలిసి ద్విశత దినోత్సవాన్ని వైభవంగా జరిపారు. ముఖ్య అతిథిగా కన్నడ రాజ్కుమార్ విచ్చేశారు. నాటి Karnataka film development corporation chairman B A Arasu Kumar, Karnataka chamber అధ్యక్షుడు ఆర్ లక్ష్మణ్ ఈ ఫంక్షన్లో పాల్గొన్నారు. కేవలం కాలక్షేపం కోసం కాక ప్రేక్షకుని ఆలోచింపజేస్తూ మానసికంగా ఎంతో ప్రభావాన్ని కలిగించిన చిత్రం ఇది. కళ అనేది ఒకరి సొత్తు కాదని, ప్రపంచ ప్రజల సొత్తు అని, అది భాషా భేదాలకు, ప్రాంతీయ భేదాలకు అతీతమైందని రుజువు చేసిన చిత్రం ఇది. అందుకే ఈ తెలుగు చిత్రం కర్ణాటక రాష్ట్రంలో రికార్డు సృష్టిస్తూ ప్రజాదరణ పొందింది. ఈ చిత్రంలో అన్ని అంశాలు బాగున్నాయి. ప్రశంసలకు తప్ప విమర్శలకు ఏమాత్రం తావులేని చిత్రం ఇది. ఆడది దేవత, అమ్మ ఆదిశక్తి అని ఈ చిత్రం చాటి చెబుతుంది అని కన్నడ రాజ్కుమార్ ఈ చిత్రాన్ని అభినందనల వర్షంతో ముంచెత్తారు. దర్శకుడు టి కృష్ణ అమెరికాలో ఉన్నందున, విజయశాంతి భార్గవరాముడు షూటింగ్ నిమిత్తం ఊటీలో ఉన్నందున ఈ ఫంక్షన్లో పాల్గొనలేదు. తెలుగు వెర్షన్ రిలీజైన వెంటనే తమిళం, మలయాళంలోకి డబ్ చేశారు. పదిహేడు లక్షలకి తమిళ డబ్బింగ్ రైట్స్ని ఒకరిచ్చారు గానీ సమయానికి అడ్వాన్స్ ఇవ్వకపోవడంతో హంస పిక్చర్స్ సహకారంతో స్వయంగా రిలీజ్ చేశారు. ఆంధ్రాలో కనిపించిన రెస్పాన్స్ కన్నా రెండు రెట్లు మద్రాసులో కనిపించింది. ఏరియాలు కొనుక్కుంటామంటూ అనేక మంది డిస్ట్రిబ్యూటర్లు రావడం మొదలుపెట్టారు. అయినా ఎవరికీ ఇవ్వలేదు. ఇక లాభం లేదని కోయంబత్తూరు నుంచి ఒక ఓ ఎమ్మెల్యే తన రౌడీ అనుచరులతో వచ్చి దబాయించబోయాడు. ఇది నా కథ, ఇక్కడ కాశీని నేనే, నాకే ఆ ఏరియా రైట్స్ అమ్మాలి అని హుంకరించారు. అయినా బెదరకుండా వేరే వాళ్ళకి ఆ ఏరియా రైట్స్ అమ్మేశారు. ఈ సినిమా మీద మోజు ఉన్న ఆ ఎమ్మెల్యే అతని దగ్గరే ఐదు లక్షలు ఎక్కువ తెచ్చి ఇచ్చి రైట్స్ తీసుకున్నారు. తమిళంలో ఈ చిత్రం పేరు ఊవొండ్రు ఉయిర్నదు. ఎడిటర్ గౌతమ్ రాజు అసిస్టెంట్ ఈ టైటిల్ చెప్పారు. మలయాళంలో ఏకరిత్తన్ ప్రకారం పేరుతో డబ్ చేశారు. దక్షిణాదిన ఈ చిత్రం సృష్టిస్తున్న ప్రభంజనాన్ని గురించి తెలుసుకున్న ప్రముఖ బాలీవుడ్ నిర్మాత తారాచంద్ బర్జాత్యా ఈ సినిమా పట్ల చాలా మక్కువ ప్రదర్శించారు. అప్పటికి వరుస పరాజయాలతో ఆర్థికంగా చాలా నష్టాల్లో ఉన్నారాయన. ఈ సినిమా హిందీలో చేస్తాం, రైట్స్ ఇవ్వండి అని అడిగారాయన. హిందీలో చేయాలనే ఆలోచన ఎప్పటినుండో ఉన్న రామోజీరావు కంబైన్స్తో ఈ సినిమా చేద్దామన్నారు. తెలుగులో లాగానే హిందీలో కూడా స్టార్స్ని కాకుండా కథానుగుణంగా ఆర్టిస్టులను ఎంపిక చేశారు. చరణ్ రాజ్, కోట, అట్లూరి రామారావు మినహా మిగిలిన పాత్రలన్నీ బాలీవుడ్లోనే ఎంపిక చేశారు. ఓ గుజరాతీ నాటకం చూసి సుజాతా మెహతాను హీరోయిన్గా ఎంపిక చేశారు. తొలుత విజయశాంతితోనే హిందీలో కూడా చేయించాలనుకున్నారు. విప్లవ భావాలు కలిగిన ఎస్. చంద్రన్ను దర్శకుడిగా ఎంచుకున్నారు. అప్పటికి అతని తొలి సినిమా ఘోరంగా పరాభవం పొందింది. హిందీలో ప్రతిఘాత్ అనే టైటిల్ పెట్టారు. హిందీ పాటల్ని బాలు, జానకి, మున్నాలు ఆలపించారు. హిందీ చిత్రానికి జలీస్ శేర్షాని సంభాషణలు, రవీంద్ర జైన్ సంగీతం, లక్ష్మీనారాయణ్ ఛాయాగ్రహణం సమకూర్చారు. ఈ దుర్యోధన దుశ్శాసన పాటను హిందీలో రవీంద్ర జైన్ రాశారు. ఆయన సంగీత పర్యవేక్షణలోనే ఎస్. జానకి ఆలపించారు. ప్రతిఘాత్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఏప్రిల్న రిలీజైంది. హిందీలో కూడా సంచలన విజయం సాధించింది. ఈ చిత్రం దేశమంతటా రాజశ్రీ పిక్చర్స్ ప్రైవేట్ లిమిటెడ్ ద్వారా రిలీజైంది. ఈ సినిమా దెబ్బకి అమితాబ్ బచ్చన్ సినిమా కలెక్షన్లు కూడా పడిపోయాయి. ముంబైలో ఈ సినిమా సక్సెస్ చాలామందికి ఆశ్చర్యాన్ని, ఈర్ష్యను కలిగించింది. కోయంబత్తూరు తరహాలోనే బాలీవుడ్లో కూడా చాలామంది రౌడీలు ఇది తమ కథే అంటూ వచ్చారు. ఈ సినిమాతో తారాచంద్ బర్జాత్యా తిరిగి పూర్వ వైభవాన్ని సంపాదించుకున్నారు. ఒక తెలుగు చిత్రం వివిధ రాష్ట్రాల్లో ఈ విధంగా విజయఖండ మోగించడం నభూతో నభవిష్యత్ అని చెప్పాలి. ఆ ఖ్యాతి ప్రతిఘటనకు, ఉషాకిరణ్ మూవీస్ సంస్థకు దక్కింది. ఈ సినిమా సంచలన విజయానికి కారణాలు ఏమిటని ఆరా తీస్తే ప్రతి చోటా ఇలాంటి రౌడీలున్నారని, ఇక ప్రజలు ఎవరికి వారు ఇది తమ ప్రాంత కథే ఫీలయ్యారని తేలింది. నాటి రాజకీయ గూండా వ్యవస్థపై ఈ చిత్రం ఓ పవర్ఫుల్ సెటైర్. ప్రతి ఒక్కరిలోనూ ప్రతిఘటన మనస్తత్వం తప్పనిసరిగా ఉండాలనే అంశాన్ని ఈ చిత్రం నొక్కి వక్కాణించింది. ప్రతి పౌరునికి సామాజిక విలువలు కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని మరోసారి గుర్తు చేసింది చిత్రం. సినిమా ద్వారా వినోదంతో పాటు సామాజిక ప్రయోజనం సమకూర్చాలనే లక్ష్యంతో రామోజీరావు ఉషాకిరణ్ మూవీస్ సంస్థను ఏర్పాటు చేశారు. ప్రతిఘటన రామోజీరావు కలని నిజం చేసింది. కల పరమార్థం మరోసారి రుజువు చేసింది.